మీకు dictation పెడదామని అనుకుంటున్నాను, ఓకేనా? సో దూరం కూర్చున్నారా? ఓకే, రైట్, గుడ్ గర్ల్స్ ముగ్గురు. చాలా స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఫస్ట్ నేమ్ వచ్చేసి నేను డిక్టేషన్లో ఫస్ట్ క్వశ్చన్ చదువుతున్నాను.
ఓకే.
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి కౌన్సిలర్ నేమ్. కౌన్సిలర్ అనే వర్డ్ని తెలుగులో రాయండి, ఓకేనా?
కౌన్సిలర్.
కౌన్సిలర్ అనే వర్డ్ ఇంగ్లీష్లో చెప్తున్నా కదా, సో ఆ వర్డ్ని తెలుగులో రాయండి, ఓకేనా? బన్నీ, నువ్వు సైడ్కి జరుగు. రాసారా? ఫస్ట్ క్వశ్చన్ అయిపోయిందా? కౌన్సిలర్ని తెలుగులో రాయండి అని చెప్తున్నాను, ఓకేనా? అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి మనకి ఎన్ని మంత్స్ ఉంటాయి? వన్ ఇయర్లో ఎన్ని మంత్స్ ఉంటాయి?
ఓకే.
కంప్లీట్ చేయండి తొందరగా.
Complete.
And third question is, who is our prime minister?
Okay.
Who is our prime minister? And fourth question వచ్చేసి, who is our chief minister?
Okay.
స్లోగా చెప్పాలా, ఓకేనా?
ఓకే.
బన్నీ, డిస్టర్బ్ చేయకు నాన్న అక్క వాళ్ళని. నువ్వు కూడా రాసుకో ఏదన్నా. ఎన్ని క్వశ్చన్స్ అయినాయి? ఫోరా? ఓకే, 9 + 9 ఎంత?
ఓకే.
ఆన్సర్ రాయండి. 7 త్రీజా?
Next answer.
Next question, 7 త్రీజా?
7 త్రీజా.
ఇంగ్లీష్లో ఏమంటారు కార్యాలయము? ఇంగ్లీష్లో ఏమంటారు? ఇంగ్లీష్లో దాన్ని ఏమంటారని రాస్తున్నారా? అర్థమవుతుందా భవిష్య? మా బన్నీ హెల్ప్ చేస్తుండు నీకు, ఓకేనా? ఓకే, నేను ఒక స్పెల్లింగ్, ఒక మిస్సింగ్ లెటర్స్ చెప్తాను, రాయండి. C dash C dash N dash T.
అయిపోయింది, అయిపోయింది అక్క.
సరే, ఇంకొకటి చెప్తున్నాను. W A dash dash R E, sorry, R రాసినాక M dash L dash N, ఓకేనా? ఎన్ని క్వశ్చన్స్ అయినాయి మమ్మా?
9.
9 అయినాయా? ఓకే, సరే. ఏప్రిల్ స్పెల్లింగ్ రాయండి.
ఏప్రిల్.
బన్నీ, డిస్టర్బ్ చేయకున్నానా అక్క వాళ్ళని, తప్పు. ఇట్రా. ఏ అనక బుక్ ఇవ్వండి నాన్న, బుక్ ఇవ్వండి.
అది అక్క, 11th question ఏంటి?
How many states are there in India? అయిపోయిందా?
అయిపోయింది అక్క.
అండి, పాఠశాలని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఓకే. ఈజీ.
ఓకే, ర్యాబిట్ వాళ్ళ బేబీస్ ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు? రాయండి. ఎన్ని క్వశ్చన్స్ అయినాయి నాన్న?
13.
13 క్వశ్చన్స్ అయినాయా? సో 14th question చూడండి. మనకి అంటే ఇప్పుడు ఇంగ్లీష్ న్యూ ఇయర్ ఏమో జనవరి 1 కదా. మనం తెలుగు వాళ్ళము న్యూ ఇయర్ ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాము? ఆ?
నెంబరా గుర్తొచ్చిందక్క.
ఏ పండుగ?
ఇంగ్లీష్ న్యూ ఇయర్ ఏమో.
దాన్ని మనం పండుగ కూడా చేసుకుంటాం.
అవును.
రాయండి. రాయండి.
పండుగ పేరా? Telugu new year.
Telugu new year ఎప్పుడు జరుపుకుంటాం? ఈ ఫెస్టివల్ ఏ ఫెస్టివల్ అప్పుడు జరుపుకుంటాం, ఓకేనా?
దాన్ని ఏమంటారు?
సరేనా? చలో, ఓకేనా? ఎన్ని క్వశ్చన్స్ అయ్యాయి?
14.
14? సరే, చలో చలో, ఫైనల్గా ఒక క్వశ్చన్ ఇంకొకటి అయితే చెప్తాను, అది మీకు చాలా చాలా ఈజీ అది, ఓకేనా? సో ఆల్ఫాబెట్స్ ఎన్ని ఉంటాయి? ఏబిసిడిలు అని మొత్తం ఎన్ని, ఓకేనా?
సరే రాసేసుకోండి, ఓకేనా? ఇది లాస్ట్ క్వశ్చన్. అయిపోయిన వాళ్ళు నా దగ్గరికి రండి. బన్నీ నువ్వేం చేస్తున్నావు నానా?
పాపం కౌంట్ చేసుకోవడం కోసం ABCD అన్ని రాసుకోవచ్చు.
మీరు రాసారా? Wow super. మీరు అన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ రాసారా? ఓకే ఓకే, ఎవరిది అయిపోయిందో నా దగ్గరకు వచ్చి బుక్స్ ఇచ్చేసేయండి.
అక్క నేను రానివి డాష్ పెట్టా.
సరే ఇవ్వండి ఫస్ట్. ఇచ్చే బుక్ ఇచ్చే.
నాకు రాకపోతే ఏదో ఒకటి రాసేస్తా, అది మేబీ కరెక్ట్ కూడా అవ్వచ్చు.
నీ బుక్ ఇవ్వు. ఓకే, ఒక పెన్ ఇచ్చేసాను నాకు.
ఓకే
చలో బన్నీ బన్నీ ఆడిపియండి ఇంకా.
బన్నీ దా దా బన్నీ దా బన్నీ బన్నీ దా.
అవిష్క నీ బుక్ కూడా ఇచ్చేసే.
ఇవన్నీ కొన్ని ఇస్తారా?
అయిపోయిందా?
బన్నీ నేను రానివి డాష్ పెట్టేసి. బన్నీ చూడు బన్నీ.
ఓకే చలో కలెక్షన్ చేస్తాను. So councillor wrong,
నాదైతే ఖచ్చితంగా రాంగే councillor.
councillor wrong.
Okay
Answer ఏంటంటే ఇలా కౌన్సిలర్, ఓకేనా? ఇది కరెక్ట్ ఆన్సర్.
ఓకే, ఒక ఇయర్లో ఎన్ని మంత్స్ అనేది
So yellow okay 12 months. And this one
Modi
Modi.
okay.
Prime minister.
Now wrong కదా ఇప్పుడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు రాంగ్
రేవంత్
ఓ అవును కదా.
కొట్టేసాక
రేవంత్ రెడ్డి కదా ఇప్పుడు. So this is wrong. And this one
8
9 + 9 18.
okay 9 + 9 okay 18.
9 + 9 తెలీదు, రాంగ్ రాంగ్.
This one wrong అన్నారా?
అది నేను రాలే.
ఓకే CO N UT కదా, ఇది ఏంటిది?
coconut ఏ అక్క అది ఏ
ఏనా రాంగ్ అయితే యూ వస్తుంది ఇలా, ఓకేనా?
భవిష్యత్ కొన్ని
this one water melon చెప్పాను.
వాటర్ మిలాన్.
WATERMELON.
నాకు చెప్పేది క్వశ్చన్ చెప్పేటప్పుడు తెలిసిపోయింది.
రాయలేదు రాయలేదు no.
April.
This one April. April spelling కూడా wrong.
Wrong
APRIL April. This is the April spelling.
wrong
This one this one April.
April.
April spelling కూడా wrong.
wrong
APRIL April. This is the April spelling.
wrong.
This one are there in India అంటే 28 not 29, ఓకేనా? సో ఇది రాంగ్, ఓకేనా? పాఠశాలను తెలుగులో ఏమంటారు? స్కూల్.
స్కూల్.
ఇంగ్లీష్లో ఏమంటారు? Okay correct, school. And this one వచ్చేసి ఏం చెప్పాను ఇది?
కప్.
రాబిట్ రాబిట్ పిల్లలని
ర్యాబిట్ పిల్లలని బన్నీ అంటారు, ఓకేనా? బన్నీస్ బన్నీ అంటారు. నేను బన్నీ ఉన్నాడని బన్నీ పేరు చెప్పిన, ఓకేనా? ఇది రాంగ్, మీరు రాసింది రాంగ్. కర్బ్ అనేదాన్ని వేరే ఇప్పుడు ఆవు పిల్లలని లేదు, లాయన్ టైగర్ పిల్లలని కర్బ్ అని అంటారు, ఓకేనా?
ఆవు పిల్లలని
ఓకే నెక్స్ట్ వచ్చేసి తెలుగు వాళ్ళ న్యూ ఇయర్ ఎప్పుడు అంటే Ugadi. Ugadi correct. Okay this one ఇదేంటి? లాస్ట్ క్వశ్చన్ 26 ఆల్ఫాబెట్స్ అన్ని అంటే 26. Okay correct.
6. Okay correct.
So
1 2 3
wait wait 1 2 3 4 5 6.
4 4 5 6.
So 15 after 6.
భవిష్యకి
6.
ఎవరిది book?
నాది.
So Bhavishya you got 6 marks మా, 15 out of 6.
భవిష్యాది
Very bad, very bad. నేను ఎంతగానో అనుకున్నాను బాగా రాస్తామని, అయ్యయ్యో. సో ఇది వచ్చేసి అంతేనా? ఇంత రాసింది?
ఇక్కడ ఇక్కడ పక్కన
ఇంకా పక్కన ఉంది, పక్కన ఉంది.
సరే ఓకే. This one వచ్చేసి స్టేట్స్ 28 28 మా స్టేట్స్, ఓకేనా?
28 states.
అందరు వినండి, 28 స్టేట్స్ ఉన్నాయి, నాట్ 29, ఓకేనా? సో గూగుల్లో సెర్చ్ చేయండి, ఓకేనా? అండ్ this one పాఠశాలని ఇంగ్లీష్లో ఏమంటారు? School.
School.
Okay. And this one Rabia Bunny అంటారు మా, Bunny. Okay Bunny is the right answer. So ఇది రాంగ్ అనమాట. And this one Ugadi correct answer. And this one 26 alphabets ఎన్ని ఉన్నాయి మనకి?
26.
Wow super. So count చేద్దామా? ఎవరిది బుక్?
ఓకే, సో కౌంట్ చేద్దాం ఎన్ని రైట్ చేసిందో తను, రాంగ్ ఎన్ని చేసిందో. సో రాంగ్ రైట్ కౌంట్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 off. ఓకేనా? So 15 out of 10 and half.
10 and half.
You are the better. Okay, better than Bhavishya. So 15కి 10 off వచ్చాయి మా జస్మితకి. ఓకేనా?
ఓకే.
ఓకే. ఫైనల్గా బుక్ వచ్చేసి ఆవిష్కది. ఓకేనా? ఫైనల్ బుక్ వచ్చేసి. సో తిని కూడా రాంగ్ రాసేసింది. కౌన్సిలర్ తెలుగులో రాయండి అంటే రాంగ్ రాసింది తిని. ఓకేనా? And this one 12 months. Okay. And this one Modi sir. Okay. And this one రాయలేదు ఎందుకు? ఇది అవర్ చీఫ్ మినిస్టర్ తెలీదా?
తెలుసు కానీ.
తెలీదా?